ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ హోంమంత్రి డాక్టర్ mysura reddy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఢిల్లీ ఎన్నికల ఫలితాలు మనం చూస్తే ఢిల్లీ ఎన్నికల ఫలితాలలో ఆప్ పార్టీ ఘోరంగా ఓడిపోయిన పరిస్థితి, కాంగ్రెస్ పార్టీకి జీరో వచ్చింది. బీజేపీ అక్కడ అనూహ్య విజయంతో అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ముందుకెళ్తున్న నేపథ్యంలో బీజేపీ బీజేపీని ఎందుకు ప్రజలు పట్టం కట్టారంటారు? ఆప్ ఎందుకు ఓడిపోయింది? అసలు ఏంటి సార్?
ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీది ఆప్ది స్వయంకృత అపరాధం అంటారు. ఎందుకంటున్నానంటే స్వయంకృత అపరాధం అని, ఇది నిన్న ఢిల్లీ ఎన్నికలతో రాలేదు ఈ సమస్య. హర్యానా ఎన్నికల నుంచి ఈ జబ్బు వచ్చింది. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ మేము గెలుస్తామనే ధీమాతో వారు ఏం చేశారంటే ఆప్ పదకొండు సీట్లు అడిగారు, ఏడు సీట్లు ఇస్తామన్నారు కాంగ్రెస్. తర్వాత ఏదో రకంగా ఓ రెండు సీట్లు అటు ఇటు సర్దుకొని ఉంటే సరిపోయి ఉండేది. అటువంటిది అక్కడ ముఖ్యమంత్రి కావాలనే తపనతో భూపేందర్ సింగ్ హుడా గారు మాజీ ముఖ్యమంత్రి, సొంతం మనమే కాంగ్రెస్ ఏర్పాటు చేసుకోగలంలే, ఆప్ ఎందుకు మధ్యలో అని చెప్పి అక్కడ అలయన్స్ని చెడగొట్టారు. ఆ దెబ్బ మళ్ళీ మహారాష్ట్ర ఎన్నికల మీద కూడా పడింది, హర్యానా ఎన్నికల దెబ్బ. ఇప్పుడు ఆప్ కూడా ఇక్కడ వచ్చేసరికి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోదలుచుకోలేదు పెట్టుకోదలుచుకోలేదు కాబట్టి కాంగ్రెస్ ఇక్కడ ఢిల్లీలో పోటీ పడింది. పోటీ పడితే దాదాపు పద్నాలుగు స్థానాల్లో వారికి వచ్చిన ఓట్లతో ఆప్ పార్టీ ఓడిపోయింది. అదే మెజారిటీతో ఆప్ పార్టీ ఓడిపోయింది. అంటే ఆ పద్నాలుగు సీట్లు వచ్చింటే ఆప్ అధికారంలోకి వచ్చింది. అది అంటే ఐడి ఇండియా కూటమిలో ఉన్న విభేదాల వల్ల కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా ఎక్కడికి వచ్చింది అని అంటే, మా తాతలు నేతలు తాగినారు, మా మూతులు నాకండి అని పూర్వ వైభవాన్ని చూసుకొని వాళ్ళు మాట్లాడుతున్నారు తప్పనిచ్చి, ఇటీవల కాలంలో రీజనల్ పార్టీస్ బలం పుంజుకున్నాయి కొన్ని ప్రాంతాల్లో. అటువంటప్పుడు కొంచెం సర్దుబాటు చేసుకొని సర్దుబాటు ధోరణిలో సీట్లు అంగీకారం చేసుకొని ఇండియా కూటమి ముందుకు సాగితే బీజేపీ ప్రథమ శత్రువుని ఎదుర్కొన్న వాళ్ళు అవుతారు. అటువంటిది లేకుండా పెత్తనం సాగాలని పెత్తనం కిందికి పోతే ఈ రీజనల్ పార్టీస్ ఒప్పుకోకపోవడము, ఇద్దరు పోటీ పడ్డము ఇండియా కూటమిలో ఉన్న వ్యక్తులే, దాంతో బీజేపీకి లాభం జరుగుతుంది. మూడో విషయం ఏమంటే, ఈ ఈయన సంక్షేమ కార్యక్రమాలు చేసినాను కదా అనే ధైర్యం ఉండేది. కాకపోతే ఇటీవల బీజేపీ రా స్టేట్ బడ్జెట్లో, సెంట్రల్ బడ్జెట్లో పన్నెండు లక్షల ఆదాయానికి పన్ను లేదు అని చెప్పి చెప్పారు, ఇన్కమ్ ట్యాక్స్. అది ఢిల్లీలో చాలామంది చిరుద్యోగులంతా ఆ కేటగిరీలోకి వస్తారు, మధ్యతరగతి కుటుంబీకులు వీళ్ళందరూ కూడా బీజేపీ వైపు మొగ్గినారు ఆ హామీతో. ఈ ఇవి వీటి వల్ల ఏమైతే వచ్చిందంటే కాంగ్రెస్ వల్ల ఓటు చీలడం అయితేనేమి, బీజేపీ మధ్యతరగతి కుటుంబంలో ఆకట్టుకోవడంలో అయితేనేమి బీజేపీకి అనుకూలంగా వచ్చింది. నాలుగో సమస్య ఏమిటంటే అతి తీవ్రమైన సమస్య, ఆప్ నేత కేజ్రీవాల్ గతంలో right to information act activist అనమాట. ఆయన రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెస్తే అవినీతి అంతమవుతుంది, ప్రభుత్వ కార్యాలయాల్లోనూ ఇతర చోట్ల అవినీతి నిర్మూలన జరుగుతుందని ఆప్ కోసం దేశమంతా తిరిగినారు ఈ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్టివిస్ట్గా. అతను ఐఆర్ఎస్కి ఎన్నికైన వ్యక్తి, డిప్యూటీ కమిషనర్గా ఉన్నారు, మంచి హోదా, ఈ పాటికి బాగా పెద్ద ఆఫీసర్ అయి ఉండేవారు. అటువంటిది ఉద్యోగాన్ని త్యాగం చేసి వచ్చి ఆ పార్టీని స్థాపించి, ఆ పార్టీని కాదు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్టివిస్ట్గా తిరుగుతున్నారు. అప్పుడే ఆ సమయంలోనే నేను కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఒక కమ్యూనిస్ట్ నాయకుడు దీని మీద రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద డిస్కస్ చేసి ఒక యాక్ట్ తయారు చేసి ప్రైవేట్ బిల్లు పెట్టినాం. ప్రైవేట్ బిల్లు మామూలుగా లాటరీ తీస్తారు, లాటరీలో అదృష్టం కొద్ది తగిలింది, డిస్కషన్ అయింది. డిస్కషన్ అయ్యి దానికి ప్రభుత్వం నో చెప్తే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నది, అవినీతికి మరకంటుకుంటుంది అని చెప్పి యనమల రామకృష్ణ గారు అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్, ఆయన హామీ ఇచ్చారు సభలో, ప్రభుత్వమే యాక్ట్ తెస్తుంది, మీరు ఉపసంహరించుకోండి అన్నారు. అంటే అది మామూలుగా జనరల్గా ప్రైవేట్ బిల్లులో అదే జరుగుతుంది, యాక్ట్ తెస్తాము ఉపసంహరించుకోమంటే ఎవరైనా ఉపసంహరించుకుంటాం. సరే, తర్వాత యాక్ట్ తెచ్చినారా లేదా అనే సమస్య పెడితే ఈయన నేను తెలుగుదేశం పార్టీలో చేరి రాజ్యసభకు ఎన్నికైనాను కదా, అప్పుడు ఇరవై మూడో సంవ ఆఖరి సంవత్సరంలో అనుకుంటా, అన్నా హజారే రెండు వేల పన్నెండులో నేను రిటైర్ అయినా, రెండు వేల పదకొండులో అనుకుంటాను, అన్నా హజారే ఉద్యమం చేశారు, అవినీతికి వ్యతిరేక పోరాటం, నిరసన దీక్ష చేశారు. నిరసన దీక్ష చేసినప్పుడు ఆప్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది. నిరసన దీక్ష కార్య కార్యనిర్వహణ అయితేనేమి, ప్రజలను మొబిలైజ్ చేయడం అయితేనేమి కార్యక్రమాలన్నీ చేసి అప్పుడు నా క్వార్టర్స్నే వాళ్ళు వాడుకున్నారు. వాడుకొని ఆ యాక్టివిటీ ఆ పదహైదు రోజులు చేసినారు. చేసినప్పుడు అన్నా హజారే కూడా ఆప్కు అండగా నిలబడడం జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొదటి సంవత్సరం బాగానే అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ చేశారు. ఇది వైద్య రంగంలోనూ విద్యారంగంలోనూ మంచినీటి సమస్య మీద అంటల్లోనూ కూడా ఢిల్లీ ప్రజల్లో అభిమానం చూరగొన్నారు. రెండో మారు అధికారంలోకి వచ్చినాక పార్టీని విస్తరించాలనే ఆకాంక్ష వచ్చింది. కొంచెం తలబిరుసుతనం కూడా వచ్చింది. రావటంతో పంజాబ్లో మళ్ళా ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఇంకా ఎక్కువ ఇదైపోయినారు. అందుకనే అత్యాశగా పోయి మహారాష్ట్రలో అయితేనేమి, గుజరాత్లో అయితేనేమి అన్ని చోట్ల పోటీలు పెట్టినారు. పోటీలు పెట్టడము ఫైనాన్స్ చేయాలి కదా ఎన్నికలు అనేసరికి ఈ సారా కుంభకోణంలో ఇరుక్కున్నారు. సారా కుంభకోణంలో ఇరుక్కొని శిశ్ మనీ ఆయన శిష్యుడు మనీష్ సిసోడియా నెంబర్ టూగా ఉన్న మనీష్ సిసోడియా జైలు పోయినారు, కేజ్రీవాల్ పోయినారు. వీళ్ళందరి మీద కేసులు ఆ కుంభకోణంలో ఇరుక్కొని జైలు పోవడం జరిగింది. అందుకే క్యాబినెట్లో ఒక నలుగురు తప్ప అందరూ ఓడిపోయినారు. ఒక అతీషి ముఖ్యమంత్రి ఏదో తక్కువ అత్యంత తక్కువ మెజార్టీతో గెలుపొందినారు. నలుగురు మంత్రులేమో గెలిచినారు అంతే, మిగతా అందరూ కూడా ఓడిపోయారు. ఈ పరిస్థితికి ఏమిటంటే అవినీతి మరక అంటడమే కారణమైంది. ఎందుకంటే తెల్ల షర్టు మీద కొంత మరకబడింది అనుకోండి బాగా కనపడుతుంది ప్రస్ఫుటంగా, నల్ల షర్టు మీద అయితే కనపడదు. మేము భిన్నమైన సంస్కృతి, అవినీతి రహిత పాలన ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చినారు. అటువంటిది అవినీతిలో కూరుకుపోవడంతో అది చాలా చెడ్డ పేరు వచ్చింది. ఈ నాలుగు కారణాలే ఆ ఓటమికి కారణాలైనాయి.
బీజేపీ గెలవడానికి కారణాలు ఏంటి?
బీజేపీ కారణం ఏమంటే మొన్న మధ్యతరగతి కుటుంబీకులకు ఈ పన్నెండు లక్షల ఇన్కమ్ ట్యాక్స్ అయితేనేమి, ఇంకా ఈ ఈ సంక్షేమ కార్యక్రమాలు మేము చేపడతాము, కేంద్రంలోనూ మేము అధికారంలోనే ఉన్నాము, ఈడ కూడా అధికారంలోకి వస్తే ఢిల్లీ బాగా అభివృద్ధి చెందుతుంది అని, తర్వాత ఇతన్ని అవినీతి కార్యక్రమాలను ఎండగట్టడము. ఎందుకంటే ఈయన సాధారణ పౌరుడుగా వచ్చినాడు అధికారంలోకి ఆప్ ఆద్మీ. ఏదో ఇండ్లు నిర్మాణం చేసుకున్నాడో అదే అద్దాలు మాడ శేషమహల్ అని దాని పేరు పెట్టి ప్రచారం చేయడం అయితేనేమి, ఈ అవినీతి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకోవడం అయితేనేమి, మధ్యతరగతి కుటుంబీకులకు ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ ఇవ్వడము, ఇంకా హామీలు గుప్పించడంతో బీజేపీకి అది అనుకూలమైంది. వీళ్ళ చీలిక ఒకటి, తర్వాత పాజిటివ్గా ఈ పాయింట్లు అన్నీ కలిసి వచ్చినాయి బీజేపీకి. కలిసి రావడంతో బీజేపీ ఢిల్లీలో ప్రభుత్వం చాలా ఏళ్ళ తర్వాత ఏర్పాటు చేయగలిగింది.
ఒకవేళ కాంగ్రెస్ ఆప్ కలిసి పోటీ చేసి ఉండి ఉంటే బాగుండేదా?
కాంగ్రెస్ ఇన్ని ఇన్ని సమస్యలు ఉన్నా కాంగ్రెస్ ఆప్ కలిసి పోటీ చేసిందంటే ఆపే ప్రభుత్వం ఏర్పాటు చేసేది. ఎందుకంటే పద్నాలుగు సీట్లలో వాళ్ళకు వచ్చిన మెజారిటీతో ఆప్ అభ్యర్థులు ఓడిపోయినారు. అదే మెజారిటీతో కాంగ్రెస్కి ఎన్ని ఓట్లు ఉన్నాయో అంత మెజారిటీతోనే వాళ్ళు ఓడిపోయినారు. ఓడిపోయినారంటే ఆ పద్నాలుగు సీట్లు వచ్చింటే ఆప్ అధికారంలోకి వచ్చిండేది కదా.
అంటే కాంగ్రెస్ అక్కడ జీరో సున్నా స్థానాలు వచ్చిన పరిస్థితి కాంగ్రెస్.
అవును, వచ్చినా కానీ ఓట్లు అయితే ఓట్ల శాతం అయితే ఉంది కదా. ఆ ఓట్ల శాతం వల్ల పద్నాలుగు సీట్లలో ఆప్ ఓటమి చెందింది.
దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పరిస్థితి ఏంటండి మరి?
మరి ఇప్పుడు గడ్డు పరిస్థితే కొంచెము రీజన్ ఇండియా కూటమిలో ఉండే రీజనల్ పార్టీస్ను సంతృప్తిపరచాల్సి ఉంటుంది. ఊరిక పో పోక్తలకు పోయి సీట్ల దగ్గర కీచులాడుకునే బదులు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో చేయాల. రీజనల్ పార్టీస్ ఇప్పుడు బెంగాల్లో మమతా ఉంది, మమతా స్ట్రాంగ్గానే ఉంది అక్కడ. అట్లా రీజనల్ పార్టీస్ యూపీలో యాదవ్లు, బీహార్లో కూడా లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు తేజస్వి యాదవ్ అయితేనేమి, వీళ్ళంతా కొంచెం పవర్ఫుల్గా ఉన్నారు. వీళ్ళకు కొంచెం సీట్లు సర్దుబాటు చేసుకోవడంలో సర్దుబాటు ధోరణితో పోయి వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సింది ఉంది. ఎంకరేజ్ చేస్తే ఇండియా కూటమి బలకొనేదానికి అవకాశాలు ఉన్నాయి. లేదు మేము దేశమంతా ఉన్నాం కాబట్టి మేము ఇండియన్ అధికారంలో ఉన్నాం, మాది పెద్ద పార్టీ, దేశమంతా ఉందనే పోక్తలతో పోతే మాత్రం ఇండియా కూటమికి ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ సర్దుబాటు చేసుకొని కొంచెం స్థానికంగా రీజనల్ పార్టీస్ని ఎంకరేజ్ చేస్తే ఆ కూటమి గట్టెక్కేదానికి అవకాశం ఉంది.
తెలంగాణలో బీజేపీ ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఇప్పుడు ఢిల్లీ ఫలితాలు తెలంగాణ మీద ఎటువంటి ఎఫెక్ట్ చూపిస్తుంది?
ఢిల్లీ ఫలితాలు అంటే ఇప్పుడు ఇవి ఎప్పుడో ఇంకా నాలుగు సంవత్సరాలు కాబట్టి ఢిల్లీ ఫలితాల మీద ఇలా ఉంటుందని నేను అనుకోను. కాకపోతే ఇక్కడున్న సమస్య వేరు సమస్య. తెలంగాణలో గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది, రెండు టర్ములు రాష్ట్రాన్ని పాలించింది. బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉన్నది. వ్యతిరేకతను కాంగ్రెస్ క్యాష్ ఎన్కాష్ చేసుకున్నారు. అందులోనూ ఆరు హామీలు ఇచ్చినారు.
ఆరు హామీలు మరి ఆదాయం చూసుకొని వాళ్ళ ఆరు హామీలు ఇచ్చినారా, ఆదాయం చూసుకోకుండా హామీలు ఇచ్చినారా అనేది వారికి తెలియాల్సిన సత్యమే. ఎందుకంటే ఈ ఆదాయం అనేది, రాష్ట్రానికి వచ్చే ఆదాయం అనేది చాలామందికి తెలియదు, ఏదో కొందరు వ్యక్తులకే తెలుసు. ఈ ఆదాయం ఎట్లా వస్తుంది, ఈ ఆదాయం ఎంత వస్తుంది, ఏ రాష్ట్రానికి ఎంత వస్తుంది, ఏ సంవత్సరం ఎంత వస్తుంది అనేది ఒక ఈ సంవత్సరం తెలియదు. కానీ పోయిన సంవత్సరం రివైజ్డ్ ఎస్టిమేట్స్ ఉంటాయి, అంతకుముందు సంవత్సరం యాక్చువల్ అకౌంట్స్ వస్తాయి. ఏ సంవత్సరం ఆ సంవత్సరం అకౌంట్స్ రావు, రెండు సంవత్సరాల వెనకే వస్తాయి. ఈ సంవత్సరం వేసేదాన్ని ఏమంటారంటే బడ్జెట్ అంచనాలు అంటారు. గత సంవత్సరం వేసేది రివైజ్డ్ అంచనాలు అంటారు. యాక్చువల్ అకౌంట్ అంతకుముందు సంవత్సరం వస్తుంది. ఆ అంతకుముందు సంవత్సరం ఆదాయం చూసుకుంటే మనకు ఎంత ఆదాయం రాగలదు అనేది తెలుస్తుంది. చూసినప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే అప్పులు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులు ఒకే కంతులు కట్టను, ఇంట్రెస్ట్ కట్టను, అంటే వడ్డీలు కట్టను, దాదాపు నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు పోతుంది. వస్తే ఆదాయం వస్తుంటే మ్యాక్సిమం ఒక లక్ష ఇరవై వేల కోట్లు రావచ్చు. అందులో నలభై నాలుగు వేల కోట్లు పోతే ఎనభై వేల కోట్లే ఉండేది. ఎంత ఎనభై వేల కోట్లు ఉన్నా కానీ అరవై శాతం ఆదాయము జీతభత్తాలకు పెన్షన్స్కి పోతుంది. పోతే ఏముంటుంది, పదివేలు పదహైదు వేల కోట్లు ఉంటుంది. పాత హామీలను నెరవేర్చాల్సిందే, గత ప్రభుత్వం చేసిన హామీలు. మళ్ళా కొత్త హామీలు ఆరు గ్యారెంటీలు అమలు చేయాలా? అమలు చేయాలంటే నిధులు సరిపోవడం లేదు. సరే, ఏదో అమలు చేసినాం అమలు చేసినామని నేను అంటున్నారు. అమలు చేసేటప్పుడు కొన్ని షరతులు పెడుతున్నారు. షరతులు పెట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే కొందరికి లబ్ధి చేకూరుతుంది, కొందరికి లబ్ధి చేకూరదు. లబ్ధి రాని వాళ్ళు చాలా బాధపడతారు, వాళ్ళు వ్యతిరేకమవుతారు, వ్యతిరేకంగా మాట్లాడతారు. ఇక్కడ ఉండే పరిస్థితి రాజకీయంగా చూస్తే కూడా ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ ఉంది. మరి బీజేపీ ఒక స్టేజ్లో పార్లమెంట్ ఎన్నికలప్పుడు పుంజుకుంటుంది, బీఆర్ఎస్ కిలపడిపోతుంది అనే అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు కొంచెం ఫైట్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు చూస్తే బీఆర్ఎస్ పరిస్థితి ఏమిటి అని తెలిపోతుంది. స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ గెలిచిందంటే పోటీ బీజేపీకి బీఆర్ఎస్కే ఉంటుంది, అండ్ కాంగ్రెస్కే ఉంటుంది. అప్పుడు మూడో పార్టీగా బీఆర్ఎస్ కొంచెం ఇబ్బందులు పాలవాల్సింది ఉంటుంది. మరి ఆ స్థానిక సంస్థల ఎన్నికలు ఫలితాలు వచ్చినాక చెప్పచ్చు ఎవరెవరి మధ్య పోటీ ఎట్లా ఉంటుంది. ఈ ఆరు గ్యారెంటీల అమల్లో కొంచెం ప్రభుత్వం మీద విమర్శలు ఎక్కువ ఉన్నాయి ప్రజల్లో.
ఆ ఎఫెక్ట్ ఉంటుందేమో ఈ స్థానిక సంస్థలు.
అంటే కొంచెం ప్రభుత్వం అది స్థానిక ఎన్నికల కమిషనర్ జరుపుతారు ఎన్నికలు, పోలీస్ యంత్రాంగము ఇదంతా ప్రభుత్వమే ఉంటుంది కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి కొంత అధికార యంత్రాంగం సపోర్టు, ఎన్నికల కమిషను ఇవన్నీ ఉంటాయి కాబట్టి అధికార కూటమికి ఎప్పుడూ స్థానిక సంస్థల ఎన్నికల్లో అనుకూలంగా తీర్పులు వస్తుంటాయి. ఆ తీర్పు వస్తే అది అడ్డం పెట్టుకొని కొంచెం కాంగ్రెస్ను కొంచెం ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంది. అప్పుడు బీజేపీకి కాంగ్రెస్కి ఉంటుంది, బీఆర్ఎస్కి.
ఓకే.